అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? ఎప్పుడు చూడు ఏవో ఒక కొటేషన్స్ అవి ఇవేనా? సో ఈ రోజు అయితే మనం నవ్వడానికి మీకోసం అయితే మంచి జోక్స్ తో మీ ముందుకు వచ్చాను. సో మీరే కాకుండా మీతో పాటు మీ ఫ్రెండ్స్ కి, మీ ఫ్యామిలీ వాళ్ళకి కూడా షేర్ చేయండి. మీరే కాదు వాళ్ళని కూడా నవ్వించండి సరదాగా. అంతేనా? ఎప్పుడు ఏదో ఒక కష్టం ఉంటూనే ఉంటుంది అందరికీ. సో నవ్వితే నాలుగు కాలాల పాటు చల్లగా ఉంటారు, ఆరోగ్యంగా ఉంటారు. సో అందుకే నేనైతే మీకోసం కొన్ని జోక్స్ అయితే తీసుకొచ్చాను. నవ్వండి, షేర్ చేయండి, వాళ్ళని కూడా నవ్వించండి. ఏమంటారు? సో టీచర్ అయితే పిల్లల్ని రెండు క్వశ్చన్స్ అయితే వేస్తుందండి. ఏంటి అంటే, పిల్లలు పులికి మేకకి తేడా ఏంటి చెప్పండి అని చెప్పేసి అడుగుతుంది. అప్పుడు పిల్లలు అంటారు, పులి ఏమో క్రూర జంతువు, మేక ఏమో కూర వండుకునే జంతువు అని చెప్పేసి చెప్తారు ఆన్సర్. టీచర్ అంటుంది, అరటి పండు గురించి రెండు వాక్యాలు చెప్పురా రవి అని అంటుంది. ఏం లేదు మేడం, తింటే బలపడతాం, తొక్కితే జారి పడతాం అని చెప్పేసి చెప్తాడు. వైఫ్ అండ్ హస్బెండ్స్ డాక్టర్ దగ్గరికి వస్తారు. అప్పుడు డాక్టర్ అంటాడు, ఏంటి మీ ఇద్దరిది సేమ్ బ్లడ్ గ్రూప్ మ్యాచ్ అయింది అని చెప్పేసి అంటాడు. అప్పుడు హస్బెండ్ అంటాడు, నేను ఎక్స్పెక్ట్ చేసా, ఎందుకంటే 20 ఏళ్ళ నుంచి వెళ్ళి నా రక్తం తాగుతూనే ఉంది, మరి ఇద్దరిది సేమే ఉంటుంది కదా బ్లడ్ గ్రూప్ అని చెప్పేసి చెప్తాడు. ఏంటి నిజమేనా? తండ్రి కూతుళ్ళు మాట్లాడుకుంటారు. నాన్న, కాకులు అరుస్తే నానమ్మ ఇంటికి చుట్టాలు వస్తారు అని చెప్పేసి చెప్పింది, మరి వచ్చిన చుట్టాలు పోవాలి అంటే ఏం చేయాలి అని చెప్పేసి అంటుంది పాప తన నాన్నతో. అప్పుడు నాన్న అంటాడు, కాకులు అరుస్తే చుట్టాలు వస్తాయని ఎలాగైతే నానమ్మ చెప్పిందో, వచ్చిన చుట్టాలు పోవాలి అంటే మీ అమ్మ అరుస్తే సరిపోతుంది అంటాడు. ఏంటి అంతేనా? భార్య భర్తలు సరదాగా ఇలా మాట్లాడుకుంటారు. ఏంటే సాంబార్లో రూపాయి కాయిన్లు 2 రూపాయల కాయిన్లు వస్తున్నాయి ఏంటే అని చెప్పేసి వాళ్ళ భార్యని అడుగుతాడు. అప్పుడు భార్య అంటుంది, మీరే కదండి వంటల్లో ఏమైనా చేంజ్ ఉంటే బాగుండు, ఏమైనా చేంజ్ ఉంటే బాగుండు అన్నారు కదా, అందుకే 1 రూపీ 2 రూపీ కాయిన్స్ దొరికాయి, అవే వేశాను. 10 రూపీస్ కాయిన్స్ చూశాను కానీ దొరకలేదు, వేయలేదు. నెక్స్ట్ అవి కూడా వేస్తాను లేండి, ఈసారికి అడ్జస్ట్ చేసుకోండి అని. సో ఇదండి ఫ్రెండ్స్. సో నా జోక్స్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీతో పాటు మీ వాళ్ళని కూడా నవ్వించండి. ఏమంటారు? బాయ్.